ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ప్రాణాలతో చెలగాటం ఆడడం అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే రీల్స్ పిచ్చితో చాలామంది తను ప్రాణాలను కోల్పోయిన వాళ్ళు కొంతమంది అయితే, చాలా లెగవలేని స్థితిలో ఉన్న వాళ్ళు కొంతమంది, కొంతమంది చేతులు కానీ కాళ్ళు కానీ ఇలా యాక్సిడెంట్లకు గురైన వాళ్ళు మరికొంతమంది. ఇదే తరహాలో కామారెడ్డి జిల్లాలో ఒక అవాంఛనీయ సంఘటన అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. పాముతో చెలగాటమాడిన ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామానికి చెందిన శివరాజులు, అతని యొక్క తండ్రి గంగారం. గంగారం అనే అతను పాములు పడుతూ జీవనం సాగించే వ్యక్తి. అతను ఒక పామును పట్టి తీసుకొచ్చాడు. పామును పట్టి తీసుకొచ్చి తన కుమారుడికి ఇచ్చాడు. కుమారుడికి ఇచ్చి వీడియో తీసి ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చెయ్యి అని చెప్పడం అయితే జరిగింది. అయితే తన తండ్రి చెప్పాడు అని ఆలోచించకుండా ఒక వీడియో తీసేసి పెట్టేస్తే సరిపోయేది. కానీ తన యొక్క కుమారుడు శివరాజులు ఏం చేశాడంటే ఆ పాముని నోట్లో పెట్టుకుని వీడియో తీయడం అయితే జరిగింది. నోట్లో పెట్టుకుని తనకి ఎప్పుడైతే హాని కలుగుతుంది అని పాములు కావచ్చు మరి ఏవైనా సరే తమకి హాని కలుగుతుంది అనుకున్నప్పుడు ఎదుటి వారి పైన అటాక్ చేయడానికి చూస్తాయి. ఇదే తరహాలో తను పాము నోట్లో పెట్టుకోవడం వలన, ఆ పాము అటాక్ చేయడం వలన ఆ శివరాజులు అనే వ్యక్తి అక్కడికక్కడే మరణించడం అయితే జరిగింది.